सद्गुरु साईनाथ महाराज की जय। श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।
ఒక పక్కన బాయిజ నాకెందుకో మనసు బాగోలేదండి, ఏదో కీడు జరుగుతుందని అనిపిస్తుంది అని తన భర్త అప్పా పాటిల్తో చెబుతుంది. ఇంకో పక్క కులకర్ణి తన మనుషులతో సాయిబాబా వద్దకు బయలుదేరతాడు. ఇంకో పక్క నువ్వే కదా మాకు దిక్కు, మా బిడ్డ మాట్లాడేలా దయ చూపించు తండ్రి అని మౌని తల్లి భగవంతుని ప్రార్థిస్తుంది. మౌని తన తల్లిని బలవంతంగా బయటికి లాక్కెళుతుంది. ఈలోపు ఒక గ్రామస్తుడు, ఇంత రాత్రి బయలుదేరుతున్నారు, ఎక్కడికి? నిన్న రాత్రి ఆంజనేయ స్వామి గుడిలో దొంగతనం చేసిన అతనికి ఏమి శిక్ష వేశారో చూశారు కదా. రాత్రిపూట అందరూ ఇంటిలోనే ఉండాలి, వీధిలో తిరగాలంటే పెద్ద గొడవ అవుతుంది. చిన్నపిల్ల లాక్కొస్తే వచ్చేస్తారా? చిన్నపిల్ల దానికేం తెలుసు, ఇంటికి వెళ్ళండి అని ఒక గ్రామస్తుడు వారికి నచ్చ చెప్తాడు. అయినప్పటికీ మౌని వినకుండా తన తల్లిని లాక్కెళ్తుంది. ఒక పక్క కులకర్ణి తన మనుషులతో వస్తుంటాడు సాయి కోసం. సాయి భోజనం చేశాడేమో చూసొస్తానండి అంటుంది బాయిజా. దానితో అప్పా పాటిల్, బాయిజా ఆయన వస్తానని మాట ఇచ్చారు కదా, ఎక్కడికి వెళ్ళి ఉండరు. షిరిడి ఏమైనా పెద్ద ఊరు కాదు కదా, ఈ ఊర్లో ఏది జరిగినా ముందుగా నీకే కదా తెలిసేది. ఈలోపు గ్రామస్తుడొకడు అప్పా పాటిల్ వద్దకు వస్తాడు. అయ్యా, ఏదో పెద్ద గొడవ జరగబోతుంది. కులకర్ణి గారు ఆయన మనుషులు పాడుబడిన మసీదు వైపు వెళ్తున్నారు. మన ఊర్లోకి ఎవరో చేతబడి చేసేవాడు వచ్చాడంట. ఈరోజు ఉదయం ఆయన గ్రామాధికారి ఇంటి వద్దకు వెళ్ళాడు. ఆయన దగ్గర ఏదో మాయాజాలం చేశాడంట. దాంతో బాయిజా ఏది జరగకూడదనుకున్నానో అదే జరిగింది. మసీదు వద్ద సాయి ధ్యానంగా ఉంటారు. కులకర్ణి తన మనుషులు ఊరి ప్రజలతో సాయి వద్దకు చేరుకుంటాడు. కులకర్ణి సాయితో, నువ్వెవరో చెప్పు. దానితో సాయి, ఈ ప్రశ్నకు ఆది నుండి ఈనాటి వరకు సమాధానం లేదు, అది తెలుసుకున్నవారు లేరు. అప్పుడు కులకర్ణి, నేను అడిగిన దానికి సూటిగా సమాధానం చెప్పాలి. దానితో సాయి, సమాధానం చెప్తా. సమాధానము మీరు తెలుసుకోవాలంటే మీలో ఉన్న అహంకారాన్ని వదిలివేయాలి. కులకర్ణి, హరి ఓం, అనవసరంగా ఏదో విషయాలు మాట్లాడకు, సూటిగా చెప్పు, ఎవరు నువ్వు? దానితో సాయి, నేను ఎవరిననేగా మీ ప్రశ్న.
నేను సర్వం, నేను ఈ దేహం, నేనే ఈ దేహంలోని ఊపిరిని, నేనే జీవంగానూ ఉంటాను, ప్రతి జీవిలోనూ ఉంటాను. నా జ్ఞానం, నా ఆలోచన, నా మాట, మనస్సు, ఇలా అన్నింటిలోనూ అన్ని చోట్ల నేను ఉన్నాను. సర్వము నేనే. నీ అహంకారము అనే తెరను తొలగించి చూస్తే నీకు కనిపిస్తాను. కులకర్ణి వెకిలిగా నవ్వుతూ ఊరి జనులతో, విచిత్రం, ఈయన ఎవరో తెలియాలంటే తెరను తొలగించి చూడాలంట. ఈయన అన్ని చోట్ల ఉంటారంట, ప్రాణమే తను అంట. ఈయన ఉద్దేశ్యం ఏమిటో నాకు తెలియడం లేదు. ఈయనే ఈశ్వరుడా? దానితో సాయి, అవును, నేను ఆ సర్వేశ్వరుడను. ఒక విధంగా మీరు ఈశ్వరుడే. ఇక్కడ ఉన్న ప్రతి పురుషుడు ఈశ్వరుడే. మీకు నాకు మధ్యన ఉన్న చిన్న వ్యత్యాసము ఇదే. మీలో ఉన్న ఈశ్వరుణ్ణి మీరు గుర్తించలేదు. మీ మనస్సులో ఉన్న మీ అహంకారమే అందుకు కారణం. అందుకే శివుడు కనిపించలేదు. అహంభావాన్ని వదిలివేస్తే ఆయన కనిపిస్తాడు. అప్పుడు కులకర్ణి కోపంగా, నువ్వు నోరు మూస్తావా? శివుడు శివుడు అంటూ కబుర్లు చెబుతున్నావు. ఆ శివుడు నీకులాగా ఇంటింటికి తిరిగి భిక్ష తీసుకోడు. దానితో సాయి, ఆ పరమేశ్వరుడు ఆది భిక్షువని పురాణంలోనే చెప్పబడింది. ఆ విషయం పురాణం చదివిన వారికందరికీ తెలుసు. అలాగే కృష్ణుడు సాందీప మహాముని ఆశ్రమంలో భిక్షాటన చేసి ఎంతో కాలం జీవించాడు. గౌతమ బుద్ధుడు జీవితాంతం భిక్షువుగా జీవించాడు. అప్పుడు కులకర్ణి, వారందరి గురించి నాకు తెలుసు, కానీ వారందరూ భిక్ష వేసిన వారికి విశ్వాసం లేకుండా ఏనాడు నడుచుకోలేదు. అప్పుడు సాయి, మీ ఇంటిలో పువ్వు అలా మండటానికి కారణం మీరే. మీ అహంకారాన్ని అది దహించింది. కులకర్ణి కోపంగా, హరి ఓం, నీలాంటి పిచ్చివాడితో కాలక్షేపం చేయడానికి నేనేమి పని పాట లేని వాడిని కాను. నా ఆవేశాన్ని రెచ్చగొడుతున్నావు. గ్రామాధికారి వచ్చి నీ ఎదుట నుంచున్నాడు. మాట్లాడేటప్పుడు నీవు నా ముఖాన్నే చూడాలి, తెలిసిందా? అటు ఇటు ఎందుకు చూస్తున్నావు?
ఈలోపు మౌని తన తల్లిని వస్తుంది. ఆమెను చూసి సాయి నవ్వుతాడు. అప్పా పాటిల్, బాయిజా కూడా వస్తారు. సాయి వెనుదిరిగి చేతిలోనికి రాయి తీసుకుంటాడు. ఊరి జనం అందరూ ఆశ్చర్యంగా చూస్తారు. దానితో కులకర్ణి, ఏయ్, నువ్వు ఇంటికి వచ్చి పువ్వు ఇచ్చిన కారణంగా ఒక గొడవ జరిగింది, ఇప్పుడు చేతిలోకి రాయి తీసుకుంటావా? ఎంత ధైర్యంరా నీకు? ఏంటి ఇలా చూస్తున్నారు, పట్టుకుని వాడిని. కానీ సాయి రాయిని బలంగా విసురుతాడు. అది మౌని తలకు తగులుతుంది. మౌని స్పృహ తప్పుతుంది. మౌని తల్లి, అయ్యో నా పిల్ల మీద రాయి విసిరివేశాడు, నా బిడ్డ చచ్చిపోయింది అని ఏడుస్తుంది. అయ్యా, తమరే దీనికి ఏదైనా చెయ్యాలి, నా బిడ్డని చూడండి అయ్యా. అందరూ భయంతో ఆశ్చర్యంగా చూస్తారు. అంటాబంట కులకర్ణితో, అయ్యా, వీడి మంత్రాలు తెలిసినవాడు, తెల్లదొరలతో చెప్పి పట్టించండి. అలా చేశారంటే ఎక్కడికి పోలేడు. అనవసరంగా మనమెందుకండి చింతించడం? కులకర్ణి, వాడిని బంధించండి. మౌని తల్లి బాగా ఏడుస్తుంది బిడ్డ పరిస్థితి చూసి. ఇంతమంది చూస్తూ ఉండి కూడా ఏమీ చేయలేకపోయారు. మాట్లాడటం కూడా రాని నోరు లేని పిల్ల, దీనిని కొట్టడానికి మనసు ఎలా వచ్చింది? అంటాబంట సాయిని బంధించి తీసుకెళ్తూ, ప్రభుత్వం వారు వచ్చే వరకు వీడిని ఏదో ఒక ఇంటిలో కట్టిపడేయండి, తప్పించుకుని పారిపోకుండా మన వారినందరినీ కాపలా పెట్టండి అని సాయిని కట్టివేస్తారు. సాయి మహిమ వలన ఎంతసేపు బంధించినట్లు కట్లు ఊడిపోతున్నాయి. మౌని తల్లి, పసిపిల్లని కొట్టిన ఆ మనిషి నాశనమైపోతాడు, బాగుపడడు, ఒళ్ళు జ్వరంతో కాలిపోతుంది, ఇన్ని గంటలైనా కళ్ళు తెరవలేదు అని ఏడుస్తుంది. దానితో బాయిజమ్మ, సాయి ఆ పసిపిల్లని కొట్టాడంటే అందుకు ఏదో ఒక కారణం ఉండి ఉంటుంది. నాకు తెలిసి సాయి ఎవరికీ కీడు చేసేవాడు కాదు. నువ్వు ధైర్యంగా ఉండు, అంతా నెమ్మదిగా సర్దుకుంటుంది. ఊరి ప్రజలందరూ సాయి వద్ద కాపలాగా ఉంటారు. మౌని తల్లి, బాయిజమ్మ, ఈ ఊరికి మీరు తల్లి లాంటి వారు, ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆదుకుంటారు. కానీ మీరే అతన్ని మంచివాడు అంటున్నారు ఏమిటి? ఈరోజు మౌనిని కొట్టినట్లే తాత్యాన్ని కొడితే మీరు ఇట్లాగే మాట్లాడతారా? దానికి బాయిజ జవాబుగా, అవును, అప్పుడు ఇలాగే అంటాను.
సాయి, మీరు నిద్రపోండి, నేను ఎక్కడికి పారిపోను అని కాసేపు అయిన తర్వాత, ఎంతసేపు నిద్రపోతారు? మిమ్మల్ని లేవండి. నిద్ర నుండి మేల్కొనలేదంటే ఆ తర్వాత ఆ భగవంతుడే తలుచుకున్నా మీ జీవితాలు బాగుపడవు. ఎంతసేపు మీరు ఇలా నిద్రలోనే ఉంటారు? నేను చెప్పింది అర్థమైందా? దానితో అంటాబంట, ఈ విషయం చెప్పడానికి నిద్ర లేపావా? పడుకొని ఇవయ్యా. దాంతో సాయి, ఏదో ఒకరోజు మళ్ళీ లేవని శాశ్వత నిద్రపోతారు. అంతవరకైనా మేలుకొని ఉండండి, లేవండి. చాలా మెలకువ అవసరం. పడుకుని ఉంటే సోమరితనం వస్తుంది, లేవండి. అంటా బంట, కాసేపు వదలవయ్యా. సాయి, మిమ్మల్ని రాముడే రక్షించాలి. దయచేసి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక కామెంట్ కూడా ఏర్పాటు చేయండి మరిన్ని అప్డేట్స్ కోసం. ధన్యవాదాలు.